శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ సత్యదేవ బ్రాహ్మణ సంఘానికి ఈరోజు మేము హైదరాబాద్ నుండి, నా పేరు చిట్టా కృష్ణశాస్త్రి, నేను నా ఫ్యామిలీతో కలిసి ఈ సత్యదేవ బ్రాహ్మణ సంఘానికి రావడం జరిగింది. ముందుగా గురువు గారికి, శ్రీ బ్రహ్మశ్రీ కామేశ్వర శాస్త్రి గారికి నేను దీంట్లో గూగుల్లో చూసి ఇది బ్రాహ్మణ మన అన్నవరం బ్రాహ్మణ సత్రం అని చెప్పేసి కొట్టాము. దాంట్లో వీరు నెంబర్ నాకు దొరికింది. దాంట్లో స్వామివారికి ఫలానా రోజు మేము వస్తున్నాం స్వామి ఇట్లా ఫ్యామిలీతో అంటే అనగానే మీరు వచ్చేయండి ముందు, మీకేం బాధ లేదు, అన్నీ నేను చూసుకుంటాను అన్నారు. చక్కగా అంత పెద్ద భరోసా ఇచ్చారు. ఈ వైశాఖ మాసంలో సత్యదేవుని యొక్క కృప కలగాలి అనే ఉద్దేశంతో మేము సంకల్పించిన కార్యక్రమానికి రాగానే మాకు చక్కగా అడగంగానే చక్కగా బ్రాహ్మణ సత్రం ఇచ్చారు, చక్కగా ఏసీ సత్రం ఇచ్చారు. అంతేకాకుండా మేము చక్కగా మా కార్యక్రమాలను పూర్తి చేసుకున్న తర్వాత చక్కగా బ్రహ్మాండంగా అన్నపూర్ణ తల్లి అన్న అమ్మ మాతలాక చక్కగా అడిగడిగి చక్కగా కడుపు నిండా భోజనం పెట్టారు. మేము చావురావరం చక్కగా భోజనం చేసాము. చక్కగా అడిగడిగి పెట్టేవాళ్ళు కూడా మీకు మరీ మరీ ఇంట్లో కంటే కూడా ఎక్కువగా మన కార్యక్రమాల కంటే ఎక్కువగా అంత ఆదరించి చక్కగా పెట్టి ఉన్నారు. ఈ యొక్క సత్రాన్ని మనం ఎప్పుడు కూడా ప్రోత్సహించాలి. అందరూ కూడా బ్రాహ్మణులందరూ కూడా మన ఇది ఒక బ్రాహ్మణ సత్రానికి ఎక్కడ పోయినా సరే బ్రాహ్మణులకి మనం ఎక్కడైనా భోజనం చేయాలి, టిఫిన్ చేయాలి ఇబ్బంది అనుకుంటే సాయంత్రం టిఫిన్ కూడా ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ. చక్కగా ఇంట్లో మన బయటికి ఒక కార్యక్రమాన్ని ప్రోగ్రామ్ స్వామివారి దగ్గర వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా భోజనానికి బంధుమిత్రుల సమేతంగా రావడం చాలా సంతోషంగా ఉంది. ఇది అందరూ కూడా మీరందరూ కూడా మన వాళ్ళందరి బ్రాహ్మణులందరికీ కూడా తెలియపరచాలని నా ఉద్దేశం. గురువుగారికి ఈ బ్రాహ్మణ సత్రానికి నా యొక్క ధన్యవాదం, చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడే మేము నిలబడి స్టే చేస్తున్నాము. రేపు మార్నింగ్ స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్ళి అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ముగించుకొని మరలా మళ్ళీ భోజనాన్ని కూడా మేము ఇక్కడే చక్కగా చెప్పాము. ఈ స్వామివారికి కార్యక్రమం పూర్తి చేసుకొని వారి కృప మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ నమస్కారం చేస్తున్నారు. జై శ్రీ సత్యదేవ.